ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
గౌడనహళ్లిలో పిడుగుపాటుకు నెలకూలిన పచ్చని చెట్టు తప్పిన ప్రమాదం ఊపిరి పీల్చుకున్న గ్రామస్తులు. మడకశిర మండలం గ్రామ పంచాయతీ కేంద్రమైన గౌడనహళ్లి గ్రామంలో ఆదివారం తెల్లవారుజామున ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురవడంతో గ్రామానికి దూరంగా ఓ పచ్చని చెట్టు మధ్యకు పిడుగులు పడటంతో ఆ చెట్టు పూర్తిగా ధ్వంసమై నేలపడింది. అదృష్టవశాత్తు గ్రామానికి దూరంగా, అది కూడా తెల్లవారుజాము కావడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. మూగజీవులు ప్రాణ నష్టం జరగకపోవడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు. ఏది ఏమైనాను వర్షాలు పడుతున్న సమయంలో చెట్టు క్రింద నిల్చుండడం చాలా ప్రమాదం.
పాడైపోయినాయి.
లేదనుకో వర్షం వచ్చింది, పెద్ద పెద్ద గుడుగు గుడుతున్నట్లే ఆ సిల్లు కొడుతున్నట్లే నిలిచిపోయింది, తగ్గింది.
అన్ని వర్షమే పెద్ద వర్షం కాదు సార్, ఈ పిడుగు పడింది చాలా ఘోరంగా పడింది. కనీసం అంటే నాకు బుద్ధి వచ్చి 40-45 ఏళ్ళు అయింది, అంతకుముందు ఎప్పుడూ లేదు సార్. ఇదే ఫస్ట్ టైం. ఇట్లా గుడుగులు అవి దండి చూసినాం, వర్షాలు కూడా పెద్ద వర్షాలు చూసినాము. ఇట్లా ఇలాంటి ఘోరం మేము ఎప్పుడూ లేదు సార్.
మించులు గుడుగులు అయినా మించులు గుడుగులు అయినాక తిరిగి ఇదేమో పట్టుకుంటుంది, తలజీడి పట్టుకుంది అంటే పెద్దగా సిలిపడినా అది పై చూస్తాము, అంతా ఎక్కడిదక్కడే పై తోరిసింది, మానం ఇరులుకోపోయింది, పీసులన్నీ తూర్పు కంట ఉత్తరానికంట పరమటి కంట గంగమ్మ గుడి అట్లా జాగ్రత్త.
లాస్ట్ నెలలో వినాయక చవితి రోజు ముందు ఒక వారం ముందు తాడ్వాయి అడవుల్లో చూసాం, ప్రకృతికి కోపం వస్తే ఎలా ఉంటుంది అని మనం విజయవాడలో చూసాం. ఇప్పుడు చైనా కొన్ని కంట్రీస్లో ప్రళయము తాండవిస్తుంది. మనకు దగ్గరలో మడకశిరాకు 5 కిలోమీటర్ల దూరంలో మనం ఒక వీడియో తీసాం చూడండి. మనము ఆల్రెడీ ఇక్కడ ఎడారిగా మారిపోయింది, ఎడారీకరణ జరిగిపోయింది అని ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్నాం. ఒక 3 నుంచి ఒక 5 కిలోమీటర్లో ఉన్నాం. ఇక్కడ ఎలా విపత్తులు అంటే విపత్తులకి దగ్గరగా ఉన్నాం మనం కూడా, ఎక్కడో అడవుల్లో కాదు, మన మడకశిరాకు 5 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ ఒక విపత్తు జరిగింది. మొన్న సుమారుగా మన 5 నుంచి 6 గంటల మధ్యలో నిన్న అనగా సాటర్డే మార్నింగ్ అర్లీ మార్నింగ్ ఇక్కడ చూడండి, మన చెరుకు మనం ఎప్పుడు చెరుకు గడని ఇట్లా ఎట్లా తిప్పితే మనకు ఎలా అవుతుంది పిప్పి అని ఇంత స్ట్రాంగ్ గల ఒక చెట్టు ఇది మనము జాలిబాన్ అంటారు మన పక్కన, మన చెరువుల్లో ఎక్కువ ఉంటాయి. ఇది ఒక రైతు పొలంలో ఈ ఊరికి దగ్గరలో సుమారు ఒక 20 టీవీలు కూడా కాలిపోయాయి. ప్రకృతి ముందర ఎవరు తక్కువ కాదు సుమా, తస్మాత్ జాగ్రత్త. అందరూ అంచుల్లో ఉన్నాం. ప్రకృతిని సహకరించకపోతే ప్రతి ఒక్కరికి ఇదే గుణపాఠం. చూడండి, ఒక గట్టిగా ఉన్న చెట్టు ఇలా ఎలా పీస్ పీస్ అయిపోయినాయి ఇక్కడ రెండు చెట్లు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించండి. తాడువాయి అడవులకి ఇదేం తక్కువ కాదు, దగ్గరలో ఉన్నాం. తాడువాయి అడవి అంటే స్మూత్, ఇది హార్డ్ ప్లేస్ అయినా కూడా ఈ చెట్టు, ఇంత చెట్టు ఇంత ఘోరంగా అయిందంటే ప్రకృతి ముందర యా లెక్క మనం. కాబట్టి మొక్కలు నాటి పెంచి పెద్దగా చేసి, మొన్న చూస్తే గోరంట్లలో నిన్న సేమ్ టైంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయినారు గంగమ్మ ఫారెస్ట్ దగ్గర, గోరంట్ల దగ్గర. ఇంకొకరు చావు బతుకుల్లో ఉన్నారు. అవసరమా ఇవన్నీ? చెట్లు ఎక్కడ చూసినా నరికేస్తున్నారు. చెట్లను రక్షించడానికి ఒక డిఎఫ్ఓ గారు వచ్చినాడు, ప్రకృతి ప్రియుడు అతను. ఇలాంటివి ఇంకా ఎవ్వరి ఆట సాగవు. ఏమన్నా అంటే అనుమతులు తీసుకోండి, అంతేగాని ఇష్టానుసారం రాజ్యంగా మీరు కొట్టడానికి ఇంకా. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ప్రతి ఒక్కరికి ఇదే ఎడారిగా మారిపోయింది అప్పుడే. కాబట్టి ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించండి. జై హింద్.